ఆషాఢ మాసం ప్రారంభంలో వచ్చే ఏకాదశిని దేవశయని ఏకాదశి లేదా తొలి ఏకాదశి అంటారు. ఈ రోజున ఏకాదశి వ్రతాన్ని ఆచరించటం వలన పూర్వజన్మల పాపాలు సైతం నశిస్తాయని నమ్మకం. హిందువుల యొక్క మొదటి పండగ ఈ తొలి ఏకాదశి. ఈ తొలి ఏకాదశి పర్వదినం నుంచే పండగలు ప్రారంభం అవుతాయి. ఇప్పటి నుంచి వరుసగా వినాయక చవితి, దసరా పండగ, దీపావళి, సంక్రాంతి పండగలు ఒకదాని తర్వాత ఒకటి వస్తాయి. హైందవ సాంప్రదాయంలో తొలి ఏకాదశి పండగకి విశేషమైన స్థానం ఉంది. దీనినే శయని ఏకాదశి లేదా హరివాసరం లేదా పేలాల పండగ అని కూడా పిలుస్తారు. జూన్ 26 నుండి ఆషాఢ మాసం ప్రారంభమైంది. ఈ ఏడాది 2025 జూలై 6వ తారీఖున ఈ తొలి ఏకాదశి పండగ జరుపుకోనున్నారు. ఏకాదశి అంటే 11 అని అర్థం. ఇందులో విశేషం ఏంటంటే మనకుండే 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, వీటన్నింటినీ కలిపి పనిచేయించే మనస్సు అంతరేంద్రియం. ఈ 11 ఇంద్రియాలు ఏకోన్ముఖంగా శ్రద్ధతో శ్రీ మహావిష్ణువును స్మరించే సమయమే ఈ ఏకాదశి పండగ. ఈ నేపథ్యంలో తొలి ఏకాదశి పండగ విశిష్టత అలాగే పూజా విధానం గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ వేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సాధారణంగా ఒక సంవత్సరానికి 24 ఏకాదశులు వస్తాయి. వీటిలో ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశిగా పిలుస్తారు. హిందూ పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో శేషతల్పంపై సుమారు 4 నెలల పాటు శయనిస్తాడు. అనంతరం అక్టోబర్ లేదా నవంబర్ నెలల్లో వచ్చే కార్తీక శుద్ధ ఏకాదశి, ప్రబోధిని ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు తిరిగి మేల్కొంటాడట. శ్రీ మహావిష్ణువు నిద్రించే ఈ 4 నెలల్ని చతుర్మాసాలుగా అభివర్ణిస్తారు. తొలి ఏకాదశి నుంచి ఈ 4 నెలల పాటు చతుర్మాస దీక్షను ఆచరిస్తారు. వాస్తవానికి ఈ పరిణామాలను పరిశీలిస్తే ఈ సమయంలో ప్రకృతిలో జరిగే మార్పులే పంచభూతాలు, సూర్యచంద్రులు, గ్రహణాల గమనాలు సంకేతంగా చెప్పుకోవచ్చు. ఈ సమయంలో బాగా గమనిస్తే ఉత్తర దిశగా ఉన్న సూర్యుడు తొలి ఏకాదశి రోజు నుంచి దక్షిణ దిశకు వాలుతున్నట్లుగా కనిపిస్తాడు. ఈ విధంగా సూర్యుడు దక్షిణం దిశకు మరలినట్లు కనిపించటం దక్షిణాయన ప్రారంభాన్ని సూచిస్తుంది. అంతేకాకుండా ఇదే మాసంలో చతుర్మాస వ్రతం కూడా ప్రారంభం అవుతుంది. ఎంతో మహిమాన్వితమైన ఈ తొలి ఏకాదశి పర్వదినాన వ్రతాన్ని ఆచరిస్తే అశ్వమేధ యాగం చేసినంత, 60,000 సంవత్సరాలు తపస్సు చేసినంత పుణ్య ఫలితం లభిస్తుందని ఈ తొలి ఏకాదశి వ్రత మహత్యాన్ని గురించి హిందూ పురాణాలు చెప్తూ ఉన్నాయి.
మహాసాధ్వి సతీ సక్కుబాయి ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించి మోక్షసిద్ధి పొందిందని కూడా చెప్తారు. అంతటి విశిష్టత కలిగిన ఈ ఏకాదశి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించటమే మన కర్తవ్యం. తొలి ఏకాదశి రోజు ఏం చేయాలి అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తొలి ఏకాదశి పూజకు ముందుగా తెల్లవారుజామునే నిద్రలేచి స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించాలి. పూజ గదిని శుభ్రం చేసి విష్ణుమూర్తి ఫోటో లేదా విగ్రహాన్ని అలంకరించాలి. పూజకు అవసరమైన పంచామృతం, పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర, తులసీ దళాలు, దీపం, వస్త్రాలు, అగరవత్తులు, గంగాజలం, పండ్లు, నైవేద్యం సిద్ధం చేసుకోవాలి. పూజను ప్రారంభించే ముందు భక్తితో విష్ణువుని తలుచుకొని ఏకాదశి వ్రతం ఆచరిస్తున్నానని సంకల్పం చెప్పుకోవాలి. విష్ణుమూర్తి విగ్రహానికి పంచామృతంతో అభిషేకం చెయ్యాలి. విష్ణువుకి నూతన వస్త్రాలు సమర్పించాలి. విష్ణుమూర్తిని పుష్పాలతో, తులసీ దళాలతో అలంకరించాలి. ధూప దీపాలను వెలిగించి నైవేద్యంగా పండ్లు, స్వీట్లు, పేలాల పిండిని సమర్పించాలి. విష్ణుమూర్తిని ప్రార్థిస్తూ స్తోత్రాలు, శ్లోకాలు, హారతులు చదవాలి. ఏకాదశి వ్రతకథను చదవాలి లేదా వినాలి. రాత్రంతా జాగరణ చేసి విష్ణువుని కీర్తిస్తూ భజనలు, కీర్తనలు చెయ్యాలి. మరుసటి రోజున అంటే ద్వాదశి నాడు విష్ణువుని పూజించి పేలాల పిండితో చేసిన నైవేద్యం సమర్పించి ఉపవాసం విరమించాలి. ఈ తొలి ఏకాదశి రోజున ఆవును పూజిస్తే విశేష ఫలితాలు కలుగుతాయని కూడా చెప్తారు. తొలి ఏకాదశి నాడు జొన్న పేలాల పిండిని తినటం ఒక ఆనవాయితీగా వస్తుంది. దీని వెనక పౌరాణిక, ఆరోగ్యపరమైనటువంటి కారణాలు కూడా ఉన్నాయి. తొలి ఏకాదశి రోజు పేలాల పిండిని తప్పక తినాలి అని పెద్దలు చెప్తారు. పేలాలు పితృదేవతలకు చాలా ఇష్టమైనవిగా భావిస్తారు. ఈ రోజున పేలాల పిండిని తినటం ద్వారా పూర్వీకులను స్మరించుకున్నట్లు అవుతుంది అని, వారి ఆశీస్సులు కూడా లభిస్తాయి అని నమ్ముతారు. చాలామంది పితృదేవతల పేరుతో పేలాల పిండిని కూడా దానం చేయటం లేదా నైవేద్యంగా సమర్పించటం చేస్తారు. అలాగే ఈ కాలంలో వాతావరణ పరిస్థితులు కూడా మార్పులు వస్తాయి. కాబట్టి శరీరానికి పేలాల పిండి వేడిని కలుగజేస్తుందట. కనుక ఏకాదశి రోజు ఆలయాల్లో పేలాల పిండిని ప్రసాదంగా పంచటం ఆనవాయితీగా ఇప్పటికీ వస్తోంది. ఉపవాసం తర్వాత తీసుకునే ఆహారం సాత్వికంగా, సులభంగా జీర్ణమయ్యేదిగా ఉండాలి. పేలాల పిండి తేలికగా అరిగే, శరీరానికి శక్తినిచ్చే ఆహారం. దీనిని సాధారణంగా బెల్లంతో కలిపి తయారు చేస్తారు. ఇది శరీరానికి తక్షణ శక్తిని అందిస్తుంది.
ఈ కారణాల వల్ల తొలి ఏకాదశి రోజున పేలాల పిండిని తినటం కేవలం ఒక సాంప్రదాయం మాత్రమే కాదు, ఆరోగ్యానికి, ఆధ్యాత్మిక ప్రశాంతతకు కూడా దోహదపడుతుంది. పూజలో పాటించాల్సినటువంటి నియమాలు: ఏకాదశి రోజున ఉపవాసం ఉండాలి. అన్నం తినకూడదు. సాత్విక ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి. పగటిపూట నిద్రపోకూడదు. తులసి ఆకులని కోయకూడదు. పేలాల పిండిని నైవేద్యంగా సమర్పించాలి. ఎక్కువగా మాట్లాడకూడదు. కోపం తెచ్చుకోకూడదు. బ్రహ్మచర్యాన్ని పాటించాలి. ద్వాదశి నాడు పేలాల పిండితో చేసిన నైవేద్యం తిన్న తర్వాత ఉపవాసం విరమించాలి. ఈ విధంగా తొలి ఏకాదశి రోజున విష్ణుమూర్తిని పూజించి వ్రతం ఆచరించటం వలన విశేషమైన ఫలితాలు లభిస్తాయని భక్తుల నమ్మకం. తొలి ఏకాదశి వచ్చే సమయాన గ్రీష్మ ఋతువు ముగిసి వర్ష ఋతువు ప్రారంభం అవుతుంది. వాతావరణంలో ఒక్కసారిగా ఉష్ణోగ్రతలు పడిపోయి వర్షాలు మొదలవుతాయి. ఈ మార్పుల సమయంలో మన శరీరం అనేక ఆరోగ్యపరమైన మార్పులకు లోనవుతుంది. పేలాల పిండి శరీరానికి అవసరమైనటువంటి వేడిని అందించి వ్యాధి నిరోధక శక్తిని పెంచటంలో సహాయపడుతుంది. వర్షాకాలంలో వచ్చే జలుబు, జ్వరాలు, ఇతర ఇన్ఫెక్షన్ల నుండి శరీరాన్ని రక్షించటానికి ఇది ఒక సహజమైన ఔషధంగా పనిచేస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.